నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
సార్వత్రిక ఎన్నికల్లో మహారాష్ట్ర ప్రజలిచ్చిన తీర్పు అధికారిక మహాయుతి కూటమికి భారీ షాక్ ఇచ్చింది. డిప్యూటీ సీఎం devendra fadnavis సారథ్యంలోని బీజేపీ ఏక్నాథ్ షిండే వర్గం అజిత్ పవార్ సారథ్యంలోని ఎన్సీపీ కూటమికి ఈ ఎన్నికల్లో కేవలం 17 సీట్లు దక్కగా కాంగ్రెస్, శివసేన, ఎస్పీపీ పార్టీలతో కూడిన ప్రతిపక్ష మహావికాస్ ఆమడి 30 సీట్లు గెలుచుకుంది. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 48 స్థానాలకు ఏకంగా 40 స్థానాలు దక్కాయి. ఈ నేపథ్యంలో పార్టీ ఓటమికి నైతిక బాధ్యత వహిస్తూ devendra fadnavis రాజీనామాకు సిద్ధమవగా హోంమంత్రి అమిత్ షా వారించినట్లు తెలుస్తోంది. ఆయన రాజీనామా ప్రతిపాదనను నిర్ద్వంద్వంగా తిరస్కరించినట్లు సమాచారం. devendra fadnavis తో స్వయంగా మాట్లాడిన అమిత్ షా రాజీనామా ఆలోచనను ఉపసంహరించుకోవాలని ఆయన స్పష్టం చేశారట. శుక్రవారం నాటి ఎన్డీఏ సమావేశం తరువాత బీజేపీ నేతలు పలువురు సీఎం ఏక్నాథ్ షిండేతో పాటు మరో డిప్యూటీ అజిత్ పవార్ తో భేటీ అయ్యారు. ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఫలితాలు రావడంపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా తాను రాజీనామాకు సిద్ధమని devendra fadnavis పేర్కొన్నట్లు సమాచారం. ఆ తర్వాత ఫడ్నవీస్ హోంమంత్రిని ఆయన నివాసంలో కలిశారట. ఈ సందర్భంగా అమిత్ షా మరోసారి ఫడ్నవీస్ రాజీనామా ప్రతిపాదనను తిరస్కరించడమే కాకుండా రాష్ట్రంలో బీజేపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని కూడా దిశానిర్దేశం చేశారట. మీరు రిజైన్ చేస్తే బీజేపీ శ్రేణుల నైతిక స్థైర్యం దెబ్బతింటుంది, కాబట్టి రాజీనామా చేయొద్దని షా స్పష్టం చేసినట్లు సమాచారం. ప్రధాని ప్రమాణ స్వీకారం తర్వాత ఈ విషయంపై మరింత కూలంకషంగా చర్చిద్దామని కూడా షా చెప్పినట్లు తెలిసింది. మరో 4 నెలల్లో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీజేపీ ఈ ఓటమి నుంచి ఎలా తేరుకుంటుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.